పక్క పక్క మీరు తప్పండి అన్న, మీరు తప్పండి.
చక్కగా హారతి పెడుతున్నారు. రాధాపతే మంగళం, శ్రీ రాధాపతే మంగళం. ధీరా గంభీరా శృంగారా కైకోరా శ్రీరా.
చిన్న బిట్టు తీసుకుంది.
మరి ఎంత కష్టపడ్డాడంటే ఈ స్థలం కొంటాకైనా మరి చాలా కష్టపడ్డాడు. దాని గురించి మండపాక మా వాళ్ళందరూ కూడా మేము ఆ రోజు పంచాయతీ కూడా ఓడిపోవడం జరిగింది. రైతులందరూ కూడా మాకు ఓటు బిట్టన్లు లారీలు వస్తాం వల్ల రోడ్లు పాడవుతాయని అన్నీ కూడా కొద్ది కొద్దిగా వేస్తాం జరిగింది. అన్ని మంత్రి గారు వివరిస్తారు. మనం మీరందరికీ ఇక్కడ మండపాక రైతుల్ని తోటి కూడా
ఇలా దీవించాలి. సిద్ధమా? మీరు సిద్ధమా? రేపు మే 13వ తారీఖున, అదే 13, రేపు 13వ చంద్రబాబు నాయుడు 3 సార్లు ముఖ్యమంత్రి చేసి ఒక సెంటు భూమి కూడా కొని ఎవరికి సైట్ ఇవ్వలేదు. కనీసం గవర్నమెంట్ సైట్ కూడా ఇవ్వలేదు. వాళ్ళ దాచుకో, దోచుకో, పంచుకో. చంద్రబాబు నాయుడు గతంలో దీనికి ముందు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మా వాళ్ళకే చేయండి, మా వాళ్ళనే చూసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయసులో ముఖ్యమంత్రి అయి పార్టీలు చూడొద్దు, ప్రాంతాలు చూడొద్దు, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, నాకు ఓటేసిన వాళ్ళకి అయిన వాళ్ళకి నేను ముఖ్యమంత్రిని అందరికీ చేయండి అన్నాడు. ఆయన మనసు అదైతే ఈయన మనసు ఇది. ఈయన చెప్పాడంటే చేస్తాడు, ఆయన చెప్పాడంటే చేయడు. తెలిసిపోయింది, నువ్వు ఓడిపోతున్నావు అని తెలుసు, నువ్వు పచ్చిగా ఓడిపోతున్నావు అని తెలుసు, చాలా 23 కన్నా దారుణంగా ఓడిపోతున్నావు అని తెలుసు. కానీ నువ్వు ఏదో రకమైన బురద చిమ్మి జగన్మోహన్ రెడ్డి గారి మీద మాయం చేసి గెలవాలని ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అడ్డం పెట్టి దుర్మార్గంగా చేసి ఈసీకి కూడా కంప్లైంట్ చేస్తే నీ మీద కేసు బుక్ చేశారు. నీ మీద నెంబర్ 1, నీ కొడుకు నెంబర్ 2. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద చంద్రబాబు నాయుడు A1. ఇదేంటంటే ఈసీ కంప్లైంట్ చేసింది. ఇది అసలు ఎవరో నీ మరదలో నీ వదిన గారు ఎవరు పురంధేశ్వరి, ఇది తప్పిది, ఇదేమి ఎవరు అమలుపరచాలని లేదు, మీ ఇష్టం, మీరు అమలుపరిస్తే అమలుపరచచ్చు, లేదు లేదు. అమలుపరిచేది ఉంటే అప్పుడే అమలుపరిచేది లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఎందుకు నువ్వు అమలుపరుస్తారు? అమలుపరచలేదు, జరగలేదు. కానీ దీన్ని కావాలని మరి రాంగ్ ఫీడింగ్ ఇచ్చి బురద జిమ్మే కార్యక్రమం చేసి ఓట్లు వేయించుకోవాలని దుర్మార్గం చేస్తున్నావు. అది నీ వల్ల కాదు చంద్రబాబు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది నీదే, నీ మెడకే చుట్టుకోవాలి, అది నీకు సంబంధించిందే. జగన్మోహన్ రెడ్డి అన్నవాడు ఇలా పేదవాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి ఇళ్ల పట్టాలుగా తయారు చేసిస్తున్నాడు. ఇవాళ ఈ కాలనీలో ల్యాండ్ పట్టాలు మీకు ఇచ్చారు కదా, రిజిస్ట్రేషన్ ఖర్చులు కూడా మీకు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు మీ స్వదక్కుగా ఇచ్చాడు. ఇంతకుముందు పట్టాలుగా ఇచ్చేవారు, ఎక్కడో పడేసేవారు. ఇవాళ ఏమని ఇచ్చారు? ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసి మీ పేరు మీద ఇచ్చి మీరు కట్నంగా ఇచ్చుకున్నా మీ పిల్లలకి, లేదంటే మీరు బ్యాంకులో తాకట్టు పెట్టుకున్నా, లేదా అమ్ముకోవాలన్నా మీ స్వజాతం కింద మీకు రాసిస్తే అతని మీద బురజిమ్మే కార్యక్రమం చేస్తావా చంద్రబాబు? అందుకే ఇవాళ నీకు సిఐడి కేసు పెట్టలేదు. ఈ రాధాకృష్ణ కూడా తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. ఒక ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఒక మోటార్ సైకిల్ మీద ఏమంటే మోటార్ సైకిల్ మీద ఒక ఇద్దరు కుర్రోళ్ళు పంపిస్తున్నారు. ఎవరైతే 10 మంది ఉన్నారో అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అంట రిజిస్ట్రేషను మీ ఆస్తుల్ని రిజిస్ట్రేషన్ చేసి ఇది రిజిస్టర్ ఆఫీస్లో పెట్టుకుంటున్నారు, మీకు జిరాక్స్ ఇస్తారంట, ఒరిజినల్ ఎవరంట, ఇవన్నీ ఏదో చేసేస్తారని చెప్పి మాయ మాటలో చెప్పిస్తున్నాడు. ఈ తోటి రాస్తున్నాడు. అలాగే ఈ రాధాకృష్ణ, ఇక్కడ రాధాకృష్ణ మనుషులు పంపించి బ్యాడ్ ప్రచారం చేపిస్తా ఉన్నారు. ఈ ప్రచారాలన్నీ తిప్పి కొట్టవలసిన పని మీ మీదే ఉంది. మీ బిడ్డ ప్రభుత్వాన్ని మీరు కాపాడుకోవాలి, మీ తమ్ముడు ప్రభుత్వాన్ని మీరు కాపాడుకోవాలి, మీ కొడుకు ప్రభుత్వాన్ని మీరు కాపాడుకోవాలి, మీ మనవడి ప్రభుత్వాన్ని మీరు కాపాడుకోవాలి. ఇవన్నీ పేదలకు ఇల్లు ఇస్తే తప్ప, పెన్షన్లు ఇస్తే తప్ప, మరి ఎన్ని ఆసరా ఇస్తే తప్ప, అమ్మఒడి ఇస్తే తప్ప, మీ పిల్లలు చదివిస్తే తప్ప దాచుకో దోచుకొని ఇష్టానుసారంగా పంచుకు తిన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా 2 ఓట్లు కూడా ఫ్యాన్కి వేయాలి. ఫ్యాన్ కేసు గెలిపిస్తేనే మన జీవితాలు కొనసాగుతాయి, ఈ పథకాలు కొనసాగుతాయి. ఈ దుర్మార్గులు వచ్చారంటే దాచుకో దోచుకో పంచుకో. ఈ కాలనీ కూడా ఏమీ పట్టించుకోరు. ఇవాళ ఈ కాలనీ కాలనీలా ఉండదు. ఎందుకంటే ఇంకా ఇల్లు కడుతున్నారు, లారీలు, ఇసుక లారీలు, రాళ్ళ లారీలు ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి పాడైపోతాయని చెప్పి దీనికి సిమెంట్ రోడ్లు, డ్రైను, కమ్యూనిటీ హాల్స్ మరి పెద్ద ఎత్తున అన్ని కూడా సమకూరుస్తారని చెప్పి ఇది ఒక శాటిలైట్ సిటీలా తయారవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను.